నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, norovirus finally Hyderabad కూడా వచ్చేసింది. ఆల్మోస్ట్ ఓల్డ్ సిటీలో ఉన్న అన్ని ప్లేసెస్లో కేసులు నమోదు చేసుకున్నాయని కూడా మనం వింటూ ఉన్నాము. మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది సార్ పబ్లిక్లో. సో కరోనా లాంటి వైరసా, అంతకన్నా డేంజరస్ వైరసా, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇమ్యూనిటీని ఎలా బిల్డ్ చేసుకోవాలి, మనం ఈ వీడియో ద్వారా ప్రేక్షకులకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం. So what is this virus all about, where did it come from?
Basically ఇది ఈ వైరస్ వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే విరోచనాలండి. బేదులు విరోచనాలు అంటారు, నీళ్ళ విరోచనాలు. బేసికలీ నీళ్ళ విరోచనాలు వస్తాయి దీనివల్ల. మామూలుగా మనకు వైరస్ అంటేనే ముక్కు ద్వారా, ఇప్పుడు కరోనా తర్వాత అందరికీ తెలిసింది ఏంటంటే దగ్గు, జ్వరము, ఊపిరితిత్తులకు సంబంధించిన వైరస్లు.
వ్యాధి.
అవే కాకుండా కొన్ని పేగుల్ని ఎఫెక్ట్ చేసే వైరస్లు ఉంటాయి. దాంట్లో ఒకటి రోటా వైరస్ అని పిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది.
ఓ
ఇది పెద్దవాళ్ళల్లో వచ్చేటటువంటి విరోచనాలు కాజ్ చేసేటటువంటి వైరస్. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే నీళ్ళ ద్వారా వస్తుంది కాబట్టి.
ఓకే.
సో కంటామినేటెడ్ నీళ్లు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళలో నీళ్ల ద్వారా ఇది పేగులకి తాగుతారు కాబట్టి పేగులకి ఎఫెక్ట్ అయ్యి 2-3 రోజుల వరకు నీళ్ల విరోచనాలు, అలాగే జ్వరము, కాస్త ఒళ్ళు నొప్పులు, తలనొప్పి ఇట్లాంటివి వాళ్ళు చూస్తూ ఉంటారు బేసికలీ. ఇది చాలా సెల్ఫ్ లిమిటెడ్ అండి. మీరు ఏమి చేయకపోయినా 2 రోజులు తగ్గిపోతుంది అది.
ఓకే.
సో ఇదేదో కొత్త భయంకరమైన వ్యాధి వచ్చిందని కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు బేసికలీ.
ఓకే.
సో నీళ్ళ ద్వారా వస్తుంది కాబట్టి మీరు తీసుకునే నీళ్లు శుద్ధి చేసుకుని తాగడం, కనీసం బాయిల్ అందరూ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనం తీసుకునే నీళ్లు బాయిల్ చేసుకుని తాగడం, చేతులు శుభ్రంగా ఉంచుకోవడం తాగేటప్పుడు, తినేటప్పుడు, ఎందుకంటే ఎక్కడికక్కడ మన చేతులు పెడుతుంటాం కాబట్టి మనం తినే ముందు చేతులు శుభ్రం చేసుకోవడం, సబ్బుతో కడుక్కోవడం, ఇట్లాంటి సింపుల్ హైజీనిక్ మెథడ్స్ తీసుకోవడం ద్వారా ఈ వైరస్ని అవాయిడ్ చేసుకోవచ్చు. సింపుల్.
ఓకే సార్, ఏ వైరస్ అయినా అబ్జర్వ్ చేస్తే ఆఫ్టర్ కరోనా ఫస్ట్ చిన్నపిల్లలకి లేదా ఫస్ట్ ఏజ్డ్ పీపుల్కి, ఆ తర్వాత మిడిల్ ఏజ్, తర్వాత పిల్లలకి ఇలా వస్తూ ఉంటుంది ఏంటి సార్? ఆ మ్యూటేషన్ అట్లా అవుతుందా, లేకపోతే మా మైండ్ సెట్లో అలా ఉందా? ఇప్పుడు కూడా మీరు చెప్పిన మాటల్లో ముందు రోటా పిల్లలకి, ఇప్పుడు పెద్దవాళ్ళకి వచ్చి అలాగే వస్తుంది కూడా అబ్జర్వ్ చేస్తుంటే.
లేదండి, ఇప్పుడు వైరస్ అనేది శరీరానికి అందరికీ ఇన్ఫెక్ట్ చేస్తుంది. పిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ ఎఫెక్ట్ చేస్తుంది. మధ్య వయస్కులు, పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు అందరికీ ఎఫెక్ట్ చేస్తుంది. ఎవరికైతే రోగ నిరోధక శక్తి గట్టిగా ఉంటుందో వాళ్ళకి ఆ రోగ లక్షణాలు తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇమ్యూనిటీ వీక్గా ఉండేవాళ్ళు ఎవరు? పిల్లలు, ముసలి వాళ్ళు. సో వాళ్ళకేంటంటే ఆల్రెడీ ఇమ్యూనిటీ రోగాన్ని ఆపే శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఎఫెక్ట్ అవుతారు దీనివల్ల. మధ్య వయస్కులు, షుగర్ లేని వాళ్ళు, అంటే జబ్బులు లేని వాళ్ళు, బేసికలీ ఆరోగ్యవంతులైనటువంటి మధ్య వయస్కులకి యూజువల్గా వైరస్ వచ్చినా వాళ్ళకి తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ తీసుకోండి. డెంగ్యూ వల్ల ర్యాష్ వచ్చేయడము, ప్లేట్లెట్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. 80-80% మందిలో అది అసలు ఏం వచ్చినట్టు కూడా తెలియదు. ప్రస్తుతం డెంగ్యూ సీజన్ నడుస్తుంది. కొంతమంది ఫోన్ చేస్తే లేకపోతే రొటీన్గా బ్లడ్ టెస్ట్ చేసుకుంటే ప్లేట్లెట్స్ తగ్గి ఉంటాయి వాళ్ళకి. అంటే డెంగ్యూ వచ్చిపోయిందని కూడా వాళ్ళకి తెలియదు.
తెలీదు.
ఎందుకు? వాళ్ళు స్ట్రాంగ్ పీపుల్ కాబట్టి.
సో ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజెస్లో బాడీ వీక్గా ఉండటం వల్ల వాళ్ళకి వైరస్లు అనేవి ఇన్ఫెక్షన్ వచ్చిందని తెలుస్తుంది, దానివల్ల ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి.
సార్, రాగా అడిగితే how to build your immunity అంటే ఏం చెప్తారు సార్?
ఇమ్యూనిటీ అనేది మీ బ్యాంక్ బ్యాలెన్స్ అండి, Health బ్యాంక్ బ్యాలెన్స్. అది ఒక రోజులో బిల్డ్ కాదు. సో కరోనా రాగానే అందరూ కూడా ఇమ్యూనిటీ పెంచడానికి ఏం చేయాలి అంటే మీరు వైటమిన్ డి వేసుకోండి, జింక్ వేసుకోండి, ఇట్లాంటివి చేయండి అని చెప్పేసి. సో కానీ ఇమ్యూనిటీ బిల్డ్ అయ్యేటటువంటి ఒక్క రోజులో బిల్డ్ ఎలా అవుతుంది అంటే, మనం అంటే శారీరక బలం దారుఢ్యం ఒక్క రోజులో ఎలా పెరుగుతుంది అని క్వశ్చన్ అడుగుతున్నారు ఇండైరెక్ట్గా వాళ్ళు.
ఎస్.
ఒక రోజులో ఎలా పెరుగుతుంది? రోజు గంట మీరు ఎక్సర్సైజ్ చేసుకుని శరీరం బలం పెంచుకుంటే సంవత్సరాల తరబడి అదే బలం నిలుస్తుంది. ఒక్క రోజులో మీరు ఏదో తినడం వల్లనో లేకపోతే కషాయం తాగడం వల్లనో, తిరుపతి దగ్గర ఎవరో మూలికా వైద్యం ఇచ్చాడు ఒక ఆయన, ఇట్లాంటివి తీసుకోవడం ఒక్క రోజులో ఇమ్యూనిటీ పెరిగిపోతే అది వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి నిజంగా. సో అంటే అంత తక్కువ ఖర్చులో అంత ఎక్కువ Health ఎఫెక్ట్ చేసినందుకు వాళ్ళు. But it's not possible. అంటే జీవితం అంత సులభం కాదు నిజానికి, దానికి ఎంతో కష్టపడితే కానీ రాదు. అంటే మనకి జబ్బులు రాకూడదు అని అనుకుంటే ప్రతిరోజు వాళ్ళు బరువు తక్కువలో పెట్టుకొని ఎక్సర్సైజ్ చేసుకుంటూ శరీర దారుఢ్యం పెంచుకోవడం ద్వారా, అఫ్కోర్స్ మంచి ఫుడ్ తినడం అంటే హెల్తీ డైట్ తినడం ద్వారా ఇమ్యూనిటీ పెరుగుతుందండి. ఇంకొకటి, ఇప్పుడు ఫ్యాట్ ఉంది, ఇప్పుడు మీరు రొటీన్ బ్లడ్ టెస్ట్లు చేయండి, చాలామందికి ఈఎస్ఆర్ అనేది ఎక్కువ ఉంటుంది, మిగతా అన్నీ నార్మల్గా ఉంటాయి. కొంత పేషెంట్లు వస్తారు కూడా, ఈఎస్ఆర్ ఎక్కువ ఉంది సార్ నేను ఏం చేయాలి అని చెప్పేసి. ఎవరికైతే ఫ్యాట్ ఎక్కువ ఉంటుందో శరీరంలో ఇన్ఫ్లమేషన్ అంటే వేడి ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, ఇన్ఫ్లమేషన్ ఆల్రెడీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, వైరస్లు ఇవి వచ్చే ఇంకా ఈజీగా ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది వాళ్ళకి.
పెరిగిపోతుంది.
సో అంటే ఏమిటి, ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ తగ్గించుకుంటే ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఫ్యాట్ ఒక రోజులో ఎలా తగ్గుతుంది? అన్లెస్ ఏ బేరేటర్ చేయించుకున్నా కూడా ఒక రోజు తగ్గదు.
ఎస్.
సో ఇవి ఒక్క రోజులో వచ్చేవి కావు. ప్రతిరోజు మనం శరీరం ఆరోగ్యం గురించి you have to invest something. Akshay Kumar అంటాడు, రోజుకి ఒక గంట మీ గురించి మీరు ఖర్చు పెట్టండి అని చెప్పేసి. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి డబ్బు కోసమో ఉద్యోగం కోసమో ఫ్యామిలీ కోసం పరిగెడుతాం, మన కోసం మనం ఒక గంట ఖర్చు పెట్టట్లేదు కదా.
Exactly.
So మన ఆరోగ్యం మనమే చూసుకోనప్పుడు ఇంకెవడు చూస్తాడు?
That's the main question everyone should put by yourself. Sir, అంటే మార్కెట్లో హల్చల్ చేస్తుంది, కొత్త వైరస్ నమోదైంది, కేసు నమోదైంది, అంత హైపర్ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. It will just come and go. But I mean మీ ఇమ్యూనిటీని కరెక్ట్గా బిల్డ్ చేసుకొని కరెక్ట్గా గైడ్లైన్స్కి ఫాలో అవ్వండి అంటారు, అంతేనా?
హైజీనిక్ మెజర్స్, మీరు తాగే నీరు అలాగే మీరు తినే చేతులు శుభ్రంగా ఉంచుకుంటే మీకు ఈ వైరస్ కానివ్వండి, మీకు అంటే ఈ తిండి ద్వారా నీటి ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, అమీబిక్ డిసెంట్రీ, అమీబియాసిస్ అంటారు. హోటల్లో తినంగానే మనకి విరోచనాలు పట్టుకుంటాయి.
సో ప్రయాణాల్లో ఎక్కడో తినంగానే విరోచనాలు పట్టుకుంటాయి, అది అమీబియాసిస్ వల్ల. ఇవన్నీ కూడా వర్షాకాలంలో వచ్చే నీటి ద్వారా వస్తుంది.
ఓకే.
అంటే నీటి పరిశుభ్రత మెయింటైన్ చేయడం లేదు కాబట్టి. సో ఆ జాగ్రత్తలు మీరు తీసుకున్నట్లయితే, నీరు తాగే నీరు, తినే తిండి శుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఆ ఇన్ఫెక్షన్ నుంచి మీరు బయటపడతారు అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం.
ఇది ఈజీ స్ప్రెడబుల్ కాదా sir, person to person?
Person to person అంటే ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు చెప్పడానికి కాస్త ఎబ్బెట్టుగా ఉన్న వాళ్ళ మలము నీళ్ళలో కలుస్తుంది, ఎక్కడో ఎవడో అక్కడ ఎవడో ఆ నీళ్ళు ఎవడో కన్జ్యూమ్ చేస్తున్నాడు.
ఓ, అలా కూడా జరుగుతుంది.
సో అదే, సో వైరస్ ఎక్కడో పేగుల్లో వస్తుంది, పేగుల్లోంచి బయటకు వెళ్ళేది ఏమిటి? మలం.
కరెక్ట్.
అది ఎక్కడో నీళ్ళలో కలుస్తుంది, ఆ నీళ్లు ఇంకెవడో కన్జ్యూమ్ చేస్తున్నాడు, అలా స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతుంది. ఓకే, నేను డైరెక్ట్గా కాకపోయినా indirect.
అంటే అప్పుడు ఊపిరితిత్తులు వచ్చే దగ్గు ద్వారా వస్తుంది బయటికి, ఇది లెట్రిన్ ద్వారా బయటకు పోతుంది.
Okay, all right sir, thank you so much for joining us.